తమరి బాధ ఏంటి?
మీరు అట్లుండండి. దేవి భూతవ్యం ఎవరి కుదురు చూడు. పంతులు గారు నాకు బాధ కట్టం సన్నగా పట్టండి కొద్దిగా.
బాధ
సరికి
చలి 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 చలి. అబ్బబ్బా, ఎన్నిసార్లు ఈ
సలికి వణికి పోతొక చెంత
అబ్బా అబ్బా.
పెంటొక చెంత
సరే బాగుంది. పోతూ పెయింటింగ్ మరి ఈ మధ్యలో ఎవరంట?
ఒక చెంత ఒక చెంత మరగ.
పూర్తిగా పాడు, పూర్తిగా పాడు.
నాకు అంతవరకే నేర్పారు.
ప్రకాశం జిల్లాలో పూర్తిగా పాడాలి, ఇది పల్నాడు కాదు.
అది కాదండి, అది కాదు.
ఏంటి?
అసలు ఇప్పుడు హార్మోన్ ఇచ్చిన హార్మోన్ ఇచ్చిన ఉంటున్నారా?
ఏ ఎలా ఉన్నారు ఏంటి?
అనుకున్న పాత్ర వచ్చరికి ఉన్న ఆస్తి మొత్తం హార్ట్ హరించుకుపోవటంలా.
సరే
ఏమి ఇంప్రూవ్మెంట్, ఏమి డెవలప్మెంట్. చిత్రం కూడా సిగేసి బ్రహ్మాండం ఉందిగా.
చిచ్చి, మీ జిమ్మడి కొను పది రూపాయలు ఇవ్వరు గాజులు వచ్చి పెద్ద సరసాలు ఆడతారు. రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చాడే, రిబ్బన పువ్వులు రిబ్బన పువ్వులు రిబ్బన పువ్వులు తెచ్చాడే, అమ్మన్న బన్న తెలుగు మన్న తెలుగు తెచ్చాడే. నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి. డబ్బులు బావగారు.
చిత్ర అయితే నీ నీకెప్పుడు పెట్టలా?
ఓయ్ ఏంటి పట్టింది?
అదే పావుల డబ్బులు నీ చేతిలో పెట్టలా?
ఎప్పుడు ఇచ్చారమ్మా?
ఓ ఎర్రి మకమా.
అబ్బో,
శెట్టి గారి ప్రతి రూపాయల వాళ్ళ కురుదురు కాబోలు.
తుప్పల సునామి గుత్తులు గుత్తులు గుప్పిళ్ళు గుప్పిళ్ళే.
వద్దండి, చిన్న చిరుజలు కురిపించండి చాలు. కానీ
ఏది ఎత్తేయమంటారా ఎత్తకుండా వేయమంటారా?
ఏమండి ఎత్తేస్తే ఎంత,
ఎత్తేస్తే మీ చేతికి వచ్చినంత, నా చేతికి వచ్చినంత.
ఎత్తేయకపోతే సరే కానివ్వండి. వానొచ్చేలాంటే వరదొస్తుంది, వయసొచ్చేలాంటే వలపొస్తుంది. వానొచ్చేలాంటే వరదొస్తుంది, వయసొచ్చేలాంటే వలపొస్తుంది. డుమ్ డుమ్ డిగాడిక ఎదులోకి దొసక రాని వచ్చేక చూసయ్యగడిక. వానొచ్చేలాంటే వరదొస్తుంది, వయసొచ్చేలాంటే వలపొస్తుంది. వానొచ్చే వయసొచ్చేలాంటే వలపొస్తుంది.
మందోయ్ కనకాంబరం, మందోయ్ చిన్నబరం. ఏమండి కానివ్వండి,
వేద్దాం అనుకుంటుందా చిత్ర?
ఏంటి బావా ఏమిటో టైపు?
నీకైతే ఇంకో టైప్ ఉంది. ఊపి ఊపేయమంటావా, ఆపి ఆపేయమంటావా?
ఆహా, ఊపి ఊపి వేస్తే ఎంత, ఆపి ఆపేస్తే.
ఇది మకమా, ఊపి ఊపి వేసామనుకో ఉన్నాయన్నీ ఒక్కసారి అయిపోతాయి.
అబ్బా,
ఆపి ఆపి వేసామనుకో ఎన్నిసార్లు వేసినా ఎంతసేపు వేసినా అయిపోవు, ఆయాసం రాదు, అలుపు ఉండదు.
అయ్యయ్యో, ఏ మాత్రం వస్తుందా? ఎన్ని డబ్బులు
వేద్దాం అనుకోవటంలా ఏదో
ఒక జేబులో పెట్టుకొని రాలా?
కానివ్వండి.
వేసేది నేనా మీరా?
మీరే.
అవును, ఏంటండి మీరే?
మరి వేసేవాళ్ళ తెలుసుద్దా బాధ, మీకేం తెలుసుద్ది?
ఏమండి తొందరగా కానివ్వండి.
వేద్దాం అనుకోవటంలా
కురిసింది వాన
ఎక్కడ
ఈ ఊర్లో,
ఈ ఊళ్ళోనా?
నా గుండెలో నీ చూపులే జల్లుగా. కురిసింది వాన నా గుండెలోన నీ చూపులే జల్లుగా. ముదిరే మేఘాలు కొసరే రాగాలు, ముదిరే మేఘాలు కొసరే రాగాలు, కురిసింది వాన నా గుండెలోన నీ చూపులే జల్లుగా. చల్లపోల లక్ష్మారెడ్డి లక్ష్మీరెడ్డి గారు నా కళను దీవించి నన్ను ఆశీర్వదించి ఐదు వందల రూపాయలు బహుకృతిగా సమర్పించారు. వారిని ఎల్లవేళలా కళావతల్లి వారిని దీవించి ఆశీర్వదించిన కాక మనస్ఫూర్తిగా వేడుకను.
ఏమంటే మంచి ఊపులు ఆపుతారండి, పాడండి.
అల్లరి చేసే ఆశలు నాలో పల్లవి పాడెను. వేసే ఆశలు నాలో తొందరలు చేసెను. నిన్ను విడిచేలా దరికి రావేలా, దరికి రావేలా. నా గుండెలోన నీ చూపులే చల్లుగా.
వేయండి,
మంచి ఊపిరా ఉన్నారు మీరు.
ఊపు రావాలా? వేయండి వేయండి.
ఏ
అబ్బో
దో
ఎక్కడి నుంచో ఏదో.
చదువు బతుకు
ఇంతేనా? ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయంటే ఇంకా నువ్వు
ఆహా, జుమ్మల్ దినాదో సైగల్ దిపాదో తను ఊగల్ది వేళ చెలరేగింది ఒక రాసలి. సైగల్ దిపాదో తను ఊగల్ది వేళ చెలరేగింది ఒక రాసలీల. లలిత లలిత సరిత సరిగమ పలికించగా ఎద సరిగమ పలికించగా చిరు చిరు మల్లెలు పులకించగా చుమ్మల్ దినాలో చుమ్మల్ దినాలో చుమ్మల్ దినాలో చుమ్మల్ దినాలో.
Forty nine
అబ్బో నైన్టీ నైన్.
నైన్టీ నైన్ హండ్రెడ్ వంద అనవసరం.
ఏంటి ఇంతేనా?
అడుగు పడింది కాగున్నట్టుంది. మర్యాద పైసలు మీకు ఖర్చు చేస్తున్నాం. ఈ ఊరికి వచ్చినప్పుడు చెప్పాడు మా అయ్యా, ఓరి వెధవా, గుంపు లేని గుడి తెంపు లేని మొగోడు దేనికి పనికిరాడని చెప్పాడు.
వంద.
తెంపు చేసాం, తినడం అనవసరం, మీరే బతకండి.
ఏంటి వంద?
మీ కూడు కుక్కలు వాళ్ళు తినడం అనవసరం.
వంద వంద మీ బొంద.
ఏమండి? ఇంతేనా? ఇంతేనా? ఇది వందా? నిజంగా? సరే, కింద పడేస్తారంటే కింద పడేసావేంటి?
మీరే కింద ఏమన్నారు?
ఏమిటి?
ఆ డబ్బులు
ఏకంగా చేతిలో పట్టమని చెప్పాను కదా.
ఏమంటే ఎవరంటే అన్న అంటారు కానీ వేసిందాకా ఎయ్యో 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 అని వేయించుకుంటుంది.
అవును.
వేసిన తర్వాత తీయో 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 అంటే వేసేటప్పుడు ఉండే ఓపిక తీసేటప్పుడు ఇక అనవసరం. వేసిందేదో వేసాం, ఇక తీసే పని లేదు.
ఏయ్ ఎత్తవా ఎత్తవా నిజంగా ఎత్తవా?
అమ్మా మమ్మీ రావే.
ఇక తొమ్మిది అమ్మా అంటే ఊరుకుంటాడేంది?
వైపు ఇచ్చేదిలే మా పెద్ద సొమ్ము. ఆ డబ్బులు తీసి అక్క చేతిలో పెట్టండి. ఆ డబ్బులు తీసి అక్క చేతిలో పెట్టండి.
ఎత్తి ఎత్తి ఎత్తి
అక్కకి ఇవ్వండి.
ఏ ఏంది ఎత్తి?
అదే ఎత్తి.
డబ్బులే ఎత్తేది, ఇంకేయాల?
ఏమండి మా బాధలు మాకుంటాయి.
డబ్బులే డబ్బులే. ఏంటి తమరు వాళ్ళు ఏమని?
నేను చెప్పాను అంజిరెడ్డి గారికి, అయ్యా ప్యాంటు లూజ్ కుట్టిమని. సుబ్బారావు గారు మీకు వంగే పని ఉంది, గల్లా పెద్ద కూర్చునే పని కదా అన్నాడు. మా బాధలు మాకుంటాయి.
కానీ వాడి తొందరగా తీయండి.
అంతేలే.
అదంతా వెయ్యి మంది ఉండాలి.
గుర్రము గడ్డి మేలాగా వచ్చింది, ఒంగోలు లాక్కొని తీసుకోలేక వచ్చింది.
మరి దేనికో? అవునవును. నీలి కన్నుల నీడలలోన దూరవలపుల తారులలోన కలిసిపోయే తరుణముంది ఉందిలే ఉందిలే ఉందిలే. ఆపు అయ్యా.
మంచి ప్రోగ్రాం ఉందండి ఎవరు
ఎత్తు.
తీయ్యా తీయే.
ఏయ్ ఎత్తవా ఎత్తవా?
అయ్యా ఎత్తా ఎత్తా
ఎత్తు బే.
నిన్నే నిన్నే మిమ్మల్ని
ఏమండి మరి మర్యాద ఎక్కువైపోతుంది ఏమండి?
ఏంటి ఎంతసేపు చెప్పాలి నీకు?
అదే ఎత్తా అనుకోవడంలా
కానీ కానీ తొందరది.
మిమ్మల్ని తీయండి. అక్క చీ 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 బావగారు ప్యాంటు బాగా.
ఏంది నా ప్యాంట్ బరస్ అయిందా?
అవును
ఓ ఏంటి మగవా, నా ప్యాంట్ బరస్ అయితే ఈ ఊరు టైర్ తగ్గపోతే చాలా ముఖ్యంగా కవర్ పోయింది. అదే నీ సెంటర్ దెబ్బకదనుకో శాత పోయినా శాల పుట్టదే ఉండదాలని.
ఏండోయ్, మాకు చాలా విశాలంగా ఉంటుంది.
అవునులే, వైశాన్ని పెంచలేదు చేద్దాం అనుకుంటుందా?
తీయండి.
కానీ కానీ కానీ
అదేంటి వంగలా పోతున్నావేంటి?
ఏం చేద్దాం?
వంగలా పోతున్నారు. దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నూకలిస్తివి. సంకలేమో వందలుగా మందలుగా పెరిగిపోయే, దానికి ఇచ్చిన నూకలేమో ఒక్క పూట సరిపోయే. ఏం బ్రతికే రాజకుమారి
ఏయ్
అది కాదు, మీరే వంగి ఎత్తమన్నారు.
వంగి ఎత్తితే తీసి నా చేతిలో పెట్టాలి, మళ్ళీ మీ జోబులు వేసుకుంటారండి.
నీ జాబ్
ఓరకెవరు ఓరకెవరు ఇస్తారండి?
ఇవ్వండి.
తినండి, అనవసరం ఆలోచించండి మీరే.
ఏంది
నాకే
ఇంత మాత్రం దానికి ఇంతటి మిడిచిపాటు.
ఆ లేకపోతే ఈ శోకంతా మన కోసం, ఆ భవానీ శంకరం కోసం కాదు.
ఏయ్, ఎక్కువ మాట్లాడమంటే దవడపళ్ళు రాలగొడతా.
ఎందుకు అమ్మ కలుగుతున్నాయా ఈ లాభంలా? మా అయ్య దగ్గర నుంచి మంచి షర్టు, మంచి షర్ట్ అయితే మీ అమ్మ కలుగుతున్న షర్ట్ పోయింది. ఆ పని మీద ఉండండి.
ఆహా శెట్టి గారు, మొన్న నాతో ఒక మాట చెప్పారు గుర్తుందా?
ఏం చెప్పామబ్బా?
ఏం చెప్పారా?
ఎవరన్నా ఇచ్చింది మా ఖాతాలో వస్తుందనేమో.
మర్చిపోయారు మర్చిపోయారు మీరు.
దీన్ని ఏమంటారు? ఏమిటిది?
బాగా
కొర్రాటి కొకేది
ఏ కండిషన్ కావాలి అమ్మకు దుప్పట్లాగా?
ఏమి ఏం చేస్తావు?
ఏమండి, నేను ఇక్కడికి వచ్చి దగ్గర చూస్తున్నా, ఇక్కడేమో కథ ఉసుమారు వ్యవహారం, అక్కడేమో హుషారు ఉంది.
ఆ ఏంటి? ఏమిటో? ఏంటండి?
ముందు దాని పని ఒక వేరే చేసి మీ దగ్గర చేస్తున్నానండి.
అలాగే అలాగే అలాగే.
చిత్ర, నువ్వు లంగా జాకెట్ ఓని అడిగావు.
ఓయ్ అవును కదా.
రామదాస్ గారు నాకు నీ అప్పుడు వ్యవహారం తెలియక నీకు ఏ టైప్ కాదు చేస్తాను ఇది.
ఏ టైపులో తెస్తారు?
జాకెట్ పెట్టి గుచ్చేది కావాలన్నా, తగిలిచి తప్పుకునేది కావాలన్నా, రెండు బట్టి వచ్చేది కావాలన్నా, ఏం కావాలి నీకు?
ఈ బాధంతా ఎందుకు? డబ్బులు ఇస్తే నేను వెళ్ళి కొనుక్కుంటాక నాకు నచ్చింది.
నువ్వు అనుకునేది ఎన్ని మగమా? పెట్టి కూర్చుంటే ఫినిష్తో పెట్టుకునేది, తగిలించి తప్పుకుంటే ఉక్కేసులు, రెండు బట్టి పోతుంటే ప్లస్ బటన్స్ నీకేం కావాలని
ఓహో బటన్సా? అయితే బటన్సే కావాలి.
కావాలన్నా? రెండోది లంగా అద్దుడిదే గుర్తుడిదే.
అంటే ఏంటి?
దీనికి వ్యవహారమే తెలీదు. అద్దుడంటే అత్తకం వేసింది, గుద్దుడంటే మిషన్ మీద డిజైన్ గుద్దింది. నీకేది కావాలని?
నాకేది వద్దు, డబ్బులు కావాలి.
మా అమ్మాయికి అప్పుడుదే కావాలి.
అబ్బో, మీరు పచ్చ నోట్ల కోసం ప్రపంచంలో పిశాచులే చెప్పేది అడిగారు.
చేస్తున్నారని పెద్ద చెప్పా,
మూడోది ఓడి, తెల్ల తెల్ల పొర్ల పొర్ల.
అది కూడా మీరే చెప్పండి.
తెల్లదంటే లైనాను, పొర్ల పొర అంటే సిఫాన్. నీకేది కావాలి చెప్పు.
నాకు రెండు వద్దు, పాలిష్లు కావాలి.
ఏం చేయదాము
ఏం చెయ్యి చెప్పాలా?
చెయ్యి ఎన్ని మొఖమా ఏది చూస్తావుగా?
జాగ్రత్త ఇస్తారని గ్యారెంటీ
అదేంది గుళ్ళ దగ్గర పులిహార కొడుకునే వాళ్ళగా. రేపు తప్పకుండా తీసుకుంటా వచ్చు. ఏమండి మీకేం చెప్పాలా?
అయితే తీసుకురా ఉంటా.
ఏమిటి?
మందుల కోసం తిరుగుతున్నామని, మా అయ్య సావు బతుకుల్లో ఉన్నాడని.
ఎవరికండి? దేనికండి?
అసలు కోర్టు తీయలేదండి. కోర్టు తీయకపోతే కోట కట్టండి.
అయ్యయ్యో, మీ నాన్నగారికి బాగుండలేదా? పాపం ఎలా ఉంది మీ నాన్నగారికి?
ఏం చేయమంటాడు సత్యుడు? సావు అంటే సావు కాదు, బతుకంటే బతుకు కాదు. సచ్చాడు సచ్చాడు అనగానే సంతోషంగా లోపల పోవడం, బతికాడు బతికాడు అనగానే ఆశలన్నీ వదులుకొని బయటికి రావడం. ఇంకా పర్వాలేదండి. మీ దయ వల్ల, మీ అమ్మగారి దయ వల్ల నిన్న నుంచి మా అయ్యకి ఎక్కడ వాడు పుట్టాయి.
చాలా ఊరుకోండి.
ఏమండి, మీ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేకపోతే తమరు ఎందుకండి ఎంత సంతోషపడిపోతున్నారు?
అందుకే చెప్పింది వీళ్ళకి వ్యవహారమే తెలియదని. సత్యుడు మయ్య చచ్చిపోతే గుత్తి మందేగా, అదే ఇనపడి తాళాలు గుర్తండి.
ఏంటి? ఆహా,
అదన్నమాట.
పొద్దునే కదా అమ్మ నేను ఒక్క గుడికి వెళ్ళాం. అక్కడికి మీ నాన్నగారు వచ్చారు. మమ్మల్ని గంట సేపు ఆ పక్క తీసుకెళ్ళి సాగు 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 సాగు
అది నిజమా?
ఎంతసేపు ముసలి దగ్గర టైం పట్టుంటుంది.
ఒక గంట.
ఏయ్,
అదే మాట్లాడుకోవడానికండి.
అది కాదు, అది కాదండి, మీరు ఇప్పుడు దాకా బాగానే అన్నారు. మరి నాన్న అక్కడ గంట అంట.
ఎంతసేపు మాట్లాడాను, ఎట్లా మాట్లాడారు? అప్పుడే కదా మా అయ్యకి బుసా బుసా మన రోగం పట్ట వచ్చింది. ఆ గుడి పూజారి గారు పొద్దున్నే ఫోన్ చేసి, అయ్యా సుబ్బారావు గారు మీ అయ్యా కళ్ళు తేలేసి ఏడా పడ్డాడు, నలుగురు మనుషులు వేసుకొని రమ్మన్నారు. తీసుకొని పోయి ఎత్తుకొని ఎగరేసుకొని ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పిస్తే పొద్దునే మైక మలేరియా అన్నారు, మధ్యాహ్నం ఫైలేరియా అన్నారు.
తర్వాత
ఇప్పుడు వచ్చే ముందే చెప్పాను, అదేదో గనేరియా ఫీవర్ అంట.
ఏం పాడు చెప్పోయావు, వెళ్ళిపోదా పదక.
మాకెందుకు ఇదా? నాకు ఒంటి గంట దాటితే కోపం రాదు, వచ్చే పోదు. కమా.
అది కాదండి, మీ నాన్నకి బాగాలేదన్నావు కదా,
రేపు
అవును అదే చెప్తున్నానండి.
రేపు ముహూర్తం చూసి పెట్టుకుందాం.
ఎందుకు అసలు జరగాల్సిన పని ఇప్పుడే జరగాల అంటే ఇవాళ జరగాల్సిన పని ఇవ్వాలే, రేపు జరగాల్సిన పని వాయిదా లేవండి.
ముహూర్తం ఏంటి జరిగేది? సరే సరే, అలాగలే, అలాగే చూద్దాం
నో డైలాగ్.
నాకు డబ్బులు ఇస్తేనే వెళ్తా.
చూద్దాం చూద్దాం. సరే రమ్మరా.
ఏమండి, సగంలో పోతే నేను కట్టేది అది కాదండి.
ఎక్కడికండి? ఏంటి
మరి నా బాధ చెప్పుకుని బిల్డప్ ఇచ్చాను కానీ ఇంకేం లేదండి.
ఏమిటి నీ బాధ?
మరి
అమ్మాయి
రోజు ఏం చేద్దామండి, మీ రౌడీగా మరి ఎక్కువైపోయిందండి.
చిన్నపిల్ల చూస్తుంది, ఏంటి మీరు
ఏం చేద్దాం?
డబ్బులు ఇవ్వండి, నేను వెళ్ళిపోతా. డబ్బులు ఇస్తే నేను
ఇస్తాను పని కానీ ఇవే అది కాదు, అది కాదండి.
ఐదు వందలు ఐదు వందలు ఎవరన్నా అయిపో.
మరి రోజు నేను రావటమా, నా వెనకాల మీ అమ్మ రావటమా, నేను మీకు డబ్బులు ఇవ్వటమా, నేను పోవటమే జరిగేది.
వస్తున్నారు, వస్తుంది, ఇస్తారు. ఓకే, ఏం చేస్తారు ఇక్కడ?
అది కాదండి,
నీకంటే వాళ్ళకి ఎవరికో తొందర అయిపోయింది.
మీరు ధర్మ తల్లులు.
అయ్యా, నేను నిజంగానే
అదే ధర్మం అంటే మీ ఇంట్లోనే పుట్టింది.
మా ఇంట్లోనే ధర్మదేవతలం అంటే మేమే.
ఏమండి, నా సొమ్ము ఎంత తిన్నారు,
తింటే
నా ఉంగరాన్ని తీసుకున్నారు.
ఇప్పుడు ఏమైంది నాయన?
ధర్మం ఆలోచించండి, నాది మాత్రం సొమ్ము కాదా?
అయితే అయితే ఏ ఏందో జరిగేది?
నాకు ఇప్పుడు నాకు జరిగిందా? అంజిరెడ్డి గారు తర్వాత అన్నారు, ఆ కెమెరామెన్ లేడన్నా ఆయన, అది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అంటున్నారు
అవును వీళ్ళందరూ అంటారు ఏమని?
అయ్యే సుబ్బారా, నువ్వు రోజు చింతామణింటికి పోవటం పోవటం రావటమే కానీ నీకు ఎవరు నన్ను నన్ను ఓర పంపించకండి. ఏదో
అది కాదండి,
నేను చేయనా వద్దా?
నన్ను మనం
నువ్వు పోవడం రావడం అన్న సంగతి వాళ్ళకందరికీ ఎలా తెలుసు?
ఏ రోజు కనిపెట్టాలా బజారు వచ్చేటప్పుడు?
ఏంటి
రోజు బజారుకు వచ్చేటప్పుడు కనిపెట్టాలా?
ఎవరు కనిపెడతారు?
వాళ్ళేనండి. ఏమండి, చేసే వాళ్ళకన్నా చూసే వాళ్ళకి ఆ యాభ ఎక్కువ ఉంటుంది. మీకు తెలియదేమో.
అలాగా అయితే చెయ్యాలా?
అది నన్ను నన్ను ఓర పంపించదండి, ఏదో ఒకటి పంపించండి.
రేపు చేస్తా రేపు.
నా పని ఒక వైద్యం, నీ బాధ నాకు అర్థం కాదు. బాల మా పని ఒక వైద్యం కాకుండా నువ్వు కుయ్య కుయ్య కుయ్యమనుకుంటా, నీ బాధ ఏంది? అది కాదండి, అదే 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 ఎవరు చేయనిస్తున్నారండి మమ్మల్ని? అసలు ఎవరు చేయనిస్తున్నారు చెప్పండి పంతులు గారు. అది పొరపాట్లు జోబులో చేయి పెట్టి తాసుపాము ఎర్రి మొహమా కలుసుద్ది. అది కాదు, ఏమండి నన్ను వారు పంపించండి. ఇవాళ ఏదో ఒకటి పంపించండి. నువ్వేంది తిరుపతి కొండ మీద పోతలేకట్టు మనుషుల మీద నిశ్చయంగా తిరుగుతున్నావు? ఏంది నువ్వు చేస్తావా?
చూసి చూసి నాకు ఇసుకు పుట్టి నేను చేద్దామని బయలుదేరా.
నేను నువ్వు చేస్తావా? నువ్వు చేయక పార పని అనుకున్నావా? నువ్వు చేసే పని కదే.
అయితే డబ్బులు
అమ్మా కడుపుల మాల, ఇది మనుషుల పని అయితే వ్యాపారం కాదు కదా అత్తయ్య అన్న. నువ్వు నువ్వు
దీనికే పోతారా? దీనికే పోతారా?
చెప్పలేదండి ఇందాకనే, పచ్చ నోట్ల కోసం ప్రపంచం మీద పిశాసులు ఇది అతనికి తెలియకపోతే అని.
ఏంటి పిశాచులు అంటున్నావు?
అదే అదే మిమ్మల్ని ఎందుకంటే ఏమండి అడ్డం కూడా పోయింది. నన్ను ఎలా ఏదో ఒకటి పంపించండి, ఓట మాత్రం పంపించద్దు.
సుబ్బులు
చింతలు
సుబ్బు సుబే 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 సుబే. అసలే నా వయసు లేత, ఆపై జరగాలి కోత. అసలే నా వయసు లేత, ఆపై జరగాలి కోత. అందుకే మన మూత
మోతే మోత సప్పా మోత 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 అబ్బా మోత అబ్బా మోత
ఏమండి? ఏంటది?
మోత తాసాడ మోత.
ఏం మూత? తాషణ మూత. ఏమంటే తాషణ మూత అంటే ఏంటండి?
మీకు తాసాడ మోత అంటే తెలీదా?
తెలీదండి.
మీ అమ్మ కూడా ఎప్పుడు చెప్పలేదా?
మా అమ్మ ఎప్పుడూ చెప్పలేదండి.
అబ్బా, ఎంత పని చేసిందండి.
ఏమండి ఏమండి మీరు ఇంతకాలానికి వచ్చారండి. ఏమండి మీరు నిజంగా చాలా బాగున్నారండి.
అవునా?
తాషణ మూత మీరు చెప్తే చాలా బాగుంటుందండి. చెప్పండి, తాషణ మూత అంటే ఏంటండి?
తాటాడ మోతంటే
తాషణ మూత అంటే
తాటాడ మోతంటే
అంటే ఏంటి?
నాకు కూడా తెలియదండి.
సుబే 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 కదలే కదలోన నీవే, మెదలే గుండెలోన నీవే.
అబ్బా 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 అబ్బా, ఏమండి నా పని సగం అయిపోయినట్టేనండి.
బాగుందా?
అబ్బా ఎట్లుంటుందో ఎప్పుడు అనుకోలేదండి.
ఎలా ఉందండి?
అదే టచ్, అదే టచ్. ఏమండి ఏమన్నా ఖర్చు అయిద్దా?
ఏంటండి?
అది ఏమన్నా ఖర్చు అయిద్దా అని
డబ్బులేం ఖర్చు లేదు, ఊరకే.
ఓకేనా? అయితే ఇంకా చేసుకోండి. అబ్బా ఇవాళ నేను నక్కలోకి వచ్చినట్టు నా పని శాంతం అయిపోతుందిగా.
దేనికో? ఏంటండి అయిపోయేది?
అయిపోవచ్చింది కదా, దగ్గరకు వచ్చింది.
దగ్గరకు వచ్చిందా? నీకు కూడా పోయే కాలం దగ్గరకు వచ్చింది.
అదే
సుబ్బి సుబ్బి సుబ్బి